కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ వాసవిమాత ముద్దుబిడ్డ, ఆర్యవైశ్య దిగ్గజం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ గవర్నర్ శ్రీ కొణిజేటి రోశయ్య తొంభై ఒకటవ జన్మదినం సందర్భంగా కావలి పొట్టి శ్రీరాములు సెంటర్లో గురువారం రోజున కొణిజేటి రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ మరియు కావలి వామ్ మహిళా విభాగం సభ్యులు వారు మాట్లాడుతూ రోశయ్య సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమానికి పట్టణ ఆర్యవైశ్యులు, వామ్ మహిళా విభాగ సభ్యులు, రోశయ్య అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. మన ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకి పునాది వేసిన వారు కొణిజేటి రోశయ్య గారు. ఆయన తొంభై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు మన ఆర్యవైశ్య మహిళలందరూ కూడా ఆయనకి నివాళులు అర్పించడానికి వస్తున్నారు. ఆయన చాలా సేవ చేస్తున్నారు. పదహారు సార్లు ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టి రికార్డు కూడా సృష్టిస్తున్నారు. ఉమ్మడిగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గవర్నర్గా కూడా చాలా వర్క్ చేస్తున్నారు. అలాగే తమిళనాడు కూడా వర్క్ చేస్తున్నారు. ఆయన జయంతిని మనము సంస్కరించుకోవడము మా మహిళలందరికీ కూడా ఆయనకి చాలా కృతజ్ఞత తెలుపుతున్నాము. ఆయన ఆశయాలు మేము కూడా పాటించాలని కోరుకుంటూ సెలవు. మన కావలి పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా మన తటవర్తి రమేష్ గారు ఎన్నికైన సందర్భంగా మా ఆర్యవైశ్య వనితలు, వాసవి వనిత లెజెండ్స్ వాళ్ళు అందరు కలిపి అన్నకి కృతజ్ఞతలు చెప్దామని వచ్చాము. ఈరోజు మన రోసయ్య గారు అందరికీ చిరపరిచితులే. కొణిజేటి రోశయ్య గారు రోసయ్య గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా మనము ఆయనకి ఈరోజు నివాళులు అర్పించుకుంటూ ఉన్నాము. ఆయన చాలా సార్లు అందరికీ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.